మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. స్టోరీ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా మనం మన స్టోరీలోకి వెళ్ళిపోదాము. సరయు ఆ గదిలోకి ఆ టైంలో వస్తుంది అని సంతోష్ అస్సలు ఊహించలేదు. ఇప్పుడు కనుక తను చూసింది అంటే ఇక అంతే సంగతులు. అందుకే చాలా ఫాస్ట్గా మైథిలి వీడియోకి అడ్డంగా నిలబడిపోయాడు సంతోష్. మరోపక్క మైథిలికి సరయు అలా సంతోష్ గదిలోకి రావడం అస్సలు నచ్చలేదు. ఈ మధ్య మేడం గారు కొంచెం సంతోష్ మీద ఆశలు ఎక్కువగా పెట్టుకుంటోంది కదా, జస్ట్ కొంచెం జలసీగా ఫీల్ అయింది. ఈ రాక్షసి ఇప్పుడు ఇక్కడికి ఎందుకు వచ్చిందో అని తనలో తనే తిట్టుకుంది మైథిలి. నిజానికి సరయు కొరియర్లో ఏముందో చూడ్డానికి భువనేశ్వరీదేవి గదిలోకి వెళ్ళింది. కానీ అంతలోనే భువనేశ్వరీదేవికి ఒక అనుమానం వచ్చింది. ఒకసారి సంతోష్ తన గదిలో ఏం చేస్తున్నాడో చూసిరమ్మని సరయుని పంపించింది. అందుకే సరయు అక్కడికి వచ్చింది. సరయు అలా రావడం చూసి సంతోష్ కంగారుగా అక్కడ పెట్టిన షర్ట్ తీసి వేసుకున్నాడు. షర్ట్ వేసుకుంటూనే, ఏంటి సరయు ఇంత సడన్ గా రూమ్ లోకి వచ్చేసావేంటి? అయినా నీకు కొంచెం కూడా సిగ్గులేదు కదా అని అన్నాడు సంతోష్. నాకు నీ దగ్గర సిగ్గెందుకు బావా, మనం ఎలాగో పెళ్లి చేసుకోబోతున్నాం కదా, ఇంకా ఇవన్నీ పట్టించుకుంటామా ఏంటి అని నవ్వుతూ అన్నది సరయు. వామ్మో, నువ్వు ఇట్లా మాట్లాడి చావకే, అవతల అది వింటోంది, ఇప్పుడిప్పుడే కొంచెం నన్ను నమ్ముతోంది, ఈ సరయు మొత్తం చెడగొట్టేలా ఉంది అని మనసులోనే అనుకున్నాడు సంతోష్. పెళ్లి కాకుండా ఇలా ఎప్పుడు పడితే అప్పుడు గదిలోకి రాకూడదు తెలుసా అని కవర్ చేయడానికి ట్రై చేశాడు సంతోష్. సరయు నెమ్మదిగా సంతోష్ దగ్గరికి వచ్చి అతని భుజం మీద చేయి వేసి, బావా నేను నీకు దూరంగా ఉండలేకపోతున్నాను, ఎలాగూ ఆ మైథిలి ఎక్కడుందో తెలిసింది అన్నావు కదా, తన చేత డాక్యుమెంట్స్ పై సంతకాలు పెట్టించేసుకుని వస్తే మనం హ్యాపీగా పెళ్లి చేసుకోవచ్చు అని అతనితో రొమాంటిక్ గా మాట్లాడడం మొదలుపెట్టింది సరయు. ఈ రోజు ఇది నా కొంప ముంచేలాగానే ఉంది, మైథిలి ప్లీజ్ అండర్స్టాండ్ అని మనసులో అనుకున్నాడు సంతోష్. సరయు, నేను మైథిలి ఎక్కడుందో నాకు తెలిసింది అని నీతో చెప్పలేదు కదా, జస్ట్ ఇన్ఫర్మేషన్ వచ్చింది, నేను వెళ్తే కానీ తెలియదు. నేను చాలాసార్లు చాలా ప్లాన్లు వేసుకుని ఉన్నాను, నువ్వు నన్ను డిసప్పాయింట్ చేయకు, కొంచెం దూరంగా ఉండు ప్లీజ్ అని కావాలనే రెండర్థాలు వచ్చేలాగా మాట్లాడాడు సంతోష్. అదంతా చూస్తూ ఉన్న మైథిలికి అంతకంతకి కోపం పెరిగిపోతోంది. సంతోష్కి కూడా తన భవిష్యత్తు అర్థమైపోతోంది. కానీ సరయు మాత్రం అతనిని వదిలిపెట్టడం లేదు. ఏమైంది బావా, నువ్వు మరీ ఇలా నన్ను దూరం పెట్టేస్తూ ఉంటే నాకు చాలా బాధగా ఉంది తెలుసా? అయినా ఇందాక ప్రేమగా అన్ని మాటలు చెప్పావు, అవన్నీ ఏమైపోయాయి? ఇప్పుడు ఇక్కడ ఎవరో ఉన్నట్టుగా మాట్లాడతావేంటి? మనిద్దరమే కదా ఉన్నాము అని అన్నది సరయు. అయిపోయింది, నా కొంప కొల్లేరైపోయింది. ఇక నన్ను ఆ భగవంతుడే కాపాడాలి. ఈ సరయు ఇలా మాట్లాడుతుంది అని తెలియక ఇందాక దీంతో కొంచెం క్లోజ్గా మాట్లాడాను అని తనలో తనే తనని తనే తిట్టుకున్నాడు సంతోష్. నిజానికి అతనికి ఏడుపు ఒక్కటే తక్కువ. అక్కడి నుంచి కదిలే పరిస్థితి లేదు. అలాగని కాల్ కట్ చేయలేడు. ఒకవేళ కాల్ కట్ చేస్తే తను ఇంకా అపార్థం చేసుకుంటుంది. సంతోష్ పరిస్థితి ముందు నొయ్యి వెనక గొయ్యిలాగా తయారైంది. సరయు ప్లీజ్ కొంచెం దూరంగా ఉండి మాట్లాడు, ఆ తర్వాత నీకే ప్రాబ్లం చెప్తున్నాను అని అన్నాడు సంతోష్. సరయు సంతోష్ మాటలను పట్టించుకోకుండా నాకేమీ ప్రాబ్లం లేదు బావా అంటూ మరింతగా దగ్గరగా జరిగింది. సంతోష్కి పరిస్థితి చేయి దాటిపోతోంది అన్న సంగతి అర్థమైంది. అందుకే సరయుని ఎలాగైనా సరే డైవర్ట్ చేయాలి అన్న ఉద్దేశంతో, సరయు నీకొక ముఖ్యమైన విషయం చెప్పడం మర్చిపోయాను, ఒక నిమిషం అలా కూర్చో అని అన్నాడు సంతోష్. అబ్బా ఏంటి బావా, ఇప్పుడు అంత ఇంపార్టెంట్ విషయం ఏముంది అని సంతోష్ మెడ చుట్టూ చేతులు వేస్తూ అన్నది సరయు. ఆమె చేతుల్ని విడిపించుకుంటూ బలవంతంగా ఆమెని అక్కడ ఉన్న బెడ్ మీద కూర్చోబెట్టి, మొన్న పబ్బులో మనకెవరో మత్తుమందు కల్పించారు అన్నారు కదా, దాని గురించి ఒక చిన్న క్లూ దొరికింది. నన్ను ఇంటికి తీసుకొచ్చిన ఫ్రెండ్ అక్కడ ఉన్న సీసీ కెమెరాల ఫుటేజ్ తీసుకుని వస్తాను అన్నాడు అని చెప్పాడు సంతోష్. సంతోష్ ఆ టాపిక్ గురించి మాట్లాడగానే సరయుకి ఒళ్ళంతా చెమటలు పట్టేశాయి. అప్పటిదాకా ఆమె అనుకున్నది ఒక్కటి, సంతోష్ నుంచి ఇలాంటి టాపిక్ వస్తుంది అని ఆమె అస్సలు ఊహించలేదు. వెంటనే కంగారుగా, బావా ఆ విషయం గురించి వదిలేయమని అత్తయ్య చెప్పింది కదా, మళ్ళీ నువ్వు ఆ విషయం గురించి మాట్లాడుతున్నావెందుకు అని అడిగింది సరయు. అదే సరయు, అమ్మతో కూడా ఈ విషయం గురించే మాట్లాడదాం అనుకుంటున్నాను. నేను కూడా కిందికి వస్తాను, నువ్వు వెళ్ళి ఈలోపు అమ్మకి ఏం కావాలో చూసుకోపో ఒకసారి, నేను వచ్చి వివరంగా మాట్లాడతాను అని అన్నాడు సంతోష్. సరయు ఒకసారి సంతోష్ వైపు అనుమానంగా చూసి అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోయింది. సరయు వెళ్ళిన తర్వాత సంతోష్ డోర్ లాక్ చేసుకుని వచ్చి తల ఒక్కసారి విదిలించి మైథిలి వైపు భయం భయంగా చూశాడు. అప్పటికే మైథిలి అతని వైపు చాలా కోపంగా చూస్తూ ఉంది. మైథిలి, నువ్వలా చూడకే, నాకు భయమేస్తోంది అని అన్నాడు సంతోష్.
అప్పుడే పంపించేశారేంటి మీ మరదల్ని? ఇంకాసేపు ఉండనీయకపోయారా? మీ సరసాలు చూసి నేను కూడా తరించేదాన్ని అని కోపంగా అన్నది మైథిలి. అబ్బా మైథిలి ప్లీజ్, నన్ను అర్థం చేసుకో. రేపు నీ దగ్గరకు వస్తున్నాను, అప్పుడు అన్ని విషయాల గురించి వివరంగా మాట్లాడతాను. నువ్వంత కోపంగా చూడకే ప్లీజ్ అని బతిమలాడాడు సంతోష్. అయినా మీ మీద కోపం తెచ్చుకోవడానికి నేనెవరినిలేండి అని నిష్ఠూరంగా మాట్లాడింది మైథిలి. మైథిలి ప్లీజ్ అని చెప్పాను కదా, ఇందాకట్లాగా సరదాగా మాట్లాడొచ్చు కదా. నేను ఇదంతా ఎందుకు చేస్తున్నానో నీకు రేపు అక్కడికి వచ్చిన తర్వాత చెప్తాను, నన్ను నమ్ము ప్లీజ్ అని అన్నాడు సంతోష్. మీరు నాకు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సిన అవసరం ఏమీ లేదు, అయినా నాకు అన్నీ తెలుసు కదా అని నెమ్మదిగా అన్నది మైథిలి. అబ్బా మైథిలి, నువ్వు మళ్ళీ ఏదేదో ఊహించుకోకు. ఇదంతా జస్ట్ నాటకం, ఇదంతా నిజం కాదు. నన్ను నమ్మవా ప్లీజ్ అని అడిగాడు సంతోష్. ఓహం, అస్సలు నమ్మను. మీరు సరయుని తీసుకుని పబ్కి వెళ్లారు కదా అని ఇంటరాగేషన్ చేస్తున్నట్లుగా అడిగింది మైథిలి. వామ్మో, ఇది అన్నీ గుర్తు పెట్టుకుంది, ఎలా నమ్మించాలే నిన్ను అని మనసులో అనుకుని, మైథిలి నువ్వు అసలు విషయం వదిలేసి ఏదేదో మాట్లాడతావెందుకు? అయినా నీకు అంత అనుమానం ఏంటి అని అన్నాడు సంతోష్. నాకేం అవసరం మిమ్మల్ని అనుమానించడానికి? నేనెవరిని, నాకేం అర్హత ఉంది అని దిగులుగా అన్నది మైథిలి. మైథిలి ప్లీజ్, నువ్వు మళ్ళీ మొదటికి రాకు, ఇలా మాట్లాడి నాకు కోపం తెప్పించద్దు అని అన్నాడు సంతోష్. చూసారా, మీకు నా మీద కోపం కూడా వస్తోంది. అదే ఇందాక సరయుతోటి చాలా ప్రేమగా మాట్లాడారట, తనే చెప్పింది, నేను అన్నీ విన్నాను అని అలిగినట్టుగా అన్నది మైథిలి. అస్సలు మాటలు రానట్టుంటావు కానీ నీతో మాట్లాడడం చాలా కష్టమే బాబు. వేలికేస్తే కాలికి, కాలికేస్తే వేలికి వేస్తున్నావు. అసలు ఇన్ని తెలివితేటలేంటే బాబు నీకు? వాడాల్సిన చోట వాడవు, అవసరం లేని చోట మాత్రం వాడుతూ ఉంటావు. అందుకే నీది పీత బుర్ర అనేది అని కోపంగా అన్నాడు సంతోష్. చూసారా చూసారా, నాది మాత్రం పీత బుర్ర, మీ సరయుది మాత్రం ఇంటెలిజెంట్ బ్రెయిన్, అంతే కదా మీరు చెప్పాలనుకున్నది అని మరోసారి మెలిక పెడుతూ అన్నది మైథిలి. ఇప్పుడు ఆ రాక్షస సంగతి ఎందుకే, మన విషయం మాట్లాడు. నేను రేపు వచ్చి అన్నీ చెప్తాను అన్నాను కదా. బంగారం ప్లీజ్, నన్ను ఇలా టార్చర్ పెట్టకు. ఇక్కడ అసలుకే నాకు బాలేదు, నువ్వు కూడా నన్ను విసిగిస్తే ఎలా చెప్పు, నేను ఇంకెవరికి చెప్పుకుంటాను అని ఎమోషనల్గా ఆమెని లాక్ చేయడానికి ట్రై చేశాడు సంతోష్. అయ్యో సంతోష్ గారు, సారీ సారీ, మీ పరిస్థితి అర్థం చేసుకోకుండా ఏదేదో వాగేశాను. మిమ్మల్ని ఇంకెప్పుడు బాధ పెట్టను, సరేనా అని కరిగిపోతూ అన్నది మైథిలి.
అమ్మయ్యా, బతికిచ్చావు. నువ్వు నన్ను ఎప్పుడూ అనుమానించొద్దు, ఎందుకంటే నేను నీ రాముడిని అన్నాడు సంతోష్. నాకు తెలుసు అని అన్నది మైథిలి. ఏం తెలుసు అని అడిగాడు సంతోష్. మీరు నా రాముడు అని అన్న సంగతి నాకు ఎప్పుడో తెలుసు. ఇందాక ఆ సరితో మాట్లాడడానికి ఎంత ఇబ్బంది పడ్డారో కూడా చూశాను అని ఫ్లోలో నోరు జారేసింది మైథిలి. అమ్మ రాక్షసి, అన్నీ తెలిసే నన్ను ఇంతసేపు ఏడిపించావన్నమాట. రేపొస్తున్నాను కదా, అప్పుడు చెప్తాను నీ సంగతి అని అన్నాడు సంతోష్. మీరు నన్నేమీ చేయలేరు, నాకు అమ్మమ్మ గారి సపోర్ట్ ఉంది అని ధైర్యంగా అన్నది మైథిలి. ఈడియట్, రేపు వచ్చి నీ సంగతి చెప్తానుండు అని సంతోష్ అనడంతో ఇద్దరూ నెమ్మదిగా నవ్వుకున్నారు. సరే మరి ఇక నేనుండనా, సరియు నా కోసం ఎదురు చూస్తూ ఉంటుంది అని కావాలనే అన్నాడు సంతోష్. మైథిలి సంతోష్ వైపు కోపంగా చూసింది. నువ్వు మరీ అంత కోపంగా చూడకే బాబు, నేను జస్ట్ మాట్లాడడానికి వెళ్తున్నాను అన్నాను. ఇప్పుడే కదా రాముడు భీముడు అని ఏదో కథలు చెప్పావు, మరి అంతలోనే అంత సీరియస్గా చూస్తావేంటి అని కావాలనే అడిగాడు సంతోష్. మైథిలి నెమ్మదిగా నవ్వుతూ, సరే సంతోష్ గారు జాగ్రత్త, రేపు మీకోసం ఎదురు చూస్తూ ఉంటాను అని చెప్పి ఫోన్ పెట్టేసింది మైథిలి. వాళ్ళిద్దరి అన్యోన్యత చూసిన కాలానికి కన్ను కుట్టినట్టుగా అనసూయమ్మ గారి ఇంటి చుట్టూతా నీలిరంగు నీడలు అలుముకోవడం మొదలుపెట్టాయి. దూరంగా తీతూ పిట్టల అరుపులు ఆ ప్రదేశమంతా ఒక భయంకరమైన వాతావరణాన్ని సృష్టిస్తున్నాయి. కానీ అనసూయమ్మ గారి ఇంటి లోపల మాత్రం వాతావరణం చాలా ప్రశాంతంగా ఉంది. అక్కడ జరుగుతున్న పరిణామాలన్నీ గమనిస్తున్న జగన్నాథ శాస్త్రి తన ఇంట్లో ఉన్న పూజా మందిరంలోకి వెళ్ళాడు. అక్కడ అతనికి కనిపించిన దృశ్యం చూసి అతను ఆశ్చర్యపోయాడు. ఒక్క క్షణం తన కళ్ళని తనే నమ్మలేకపోయాడు. నిలువెత్తు జగన్మాత విగ్రహం ఎదురుగా పద్మాసనం వేసుకుని కూర్చుని ఉంది నీల. పచ్చటి పసుపు రంగు చీర కట్టుకొని, నుదుటిన పెద్ద బొట్టు పెట్టుకొని, సామ్రాణి అగలు ధూపాల మధ్య త్రికరణ శుద్ధిగా అమ్మని కొలుస్తూ పూజలో లీనమైపోయి కళ్ళు మూసుకొని కూర్చుని ఉంది. ఆమెని అలా చూసిన జగన్నాథ శాస్త్రి భయం భయంగా వెనక నుంచి నీలవేణి, నీలవేణి అని రెండుసార్లు పిలిచాడు. అమ్మ ఆరాధనలో లీనమై ఉన్న నీల అతనికి జవాబు ఇవ్వలేదు, వెనక్కి తిరిగి చూడనూ లేదు. జగన్నాథ శాస్త్రి మరోసారి గొంతు పెగుల్చుకొని నీలాంబరి అని పిలిచాడు. నీలాంబరి అన్న పేరు వినగానే నెమ్మదిగా కళ్ళు తెరిచి వెనక్కి తిరిగి చూసింది నీల. దాంతో జగన్నాథ శాస్త్రిలో ఉన్న అనుమానం నిజమైంది. ఆశ్చర్యంగా భయంగా తననే చూస్తూ ఉన్న జగన్నాథ శాస్త్రితో, నీల వచ్చి కూర్చోండి జగన్నాథ శాస్త్రి గారు అని తన కంఠంలో ఉన్న ఒక రకమైన అధికారంతో అతనిని ఆజ్ఞాపిస్తున్నట్లే అన్నది నీల.
ఆమె అలా తనని పేరు పెట్టి పిలవడం చూసి అక్కడ కూర్చున్నది నీల కాదు అన్న సంగతి జగన్నాథ శాస్త్రికి అర్థమైంది. మరి ఇప్పుడు నీల జగన్నాథ శాస్త్రికి ఏమని చెప్పబోతోంది? మైథిలి ఇంటి చుట్టూ పరుచుకున్న నీలి నీడల సంగతి ఏంటి? గండాలన్నీ దాటుకొని గాయత్రీదేవి మరో జన్మ ఎత్తుతుందా? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం కావాలి అంటే వింటూనే ఉండండి అఖండ దీపం. స్టోరీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి.